Hi AP NEET students and parents, welcome back to my channel. మరి NTR University of Health Sciences వాళ్ళు అయితే విజయవాడ నోటిఫికేషన్ థర్డ్ ఫేజ్కి సంబంధించిన ఆయుష్ నోటిఫికేషన్ వెబ్ కౌన్సిలింగ్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. Revised web phase 3 of web based counselling for admission to BAMS, BHMS, Unani courses under competent authority quota. మరి ప్రతి ఒక్కరు అయితే మరి స్టూడెంట్స్ కొంతమంది కూడా మనకు కామెంట్ చేస్తున్నారు. మరి వాళ్ళు they are waiting for the మరి థర్డ్ ఫేజ్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఎవరైతే థర్డ్ ఫేజ్ కోసం వెయిట్ చేస్తున్నారో ఇది మంచి అవకాశం. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు అప్లై చేసుకోండి. In the view of above, eligible candidate present in the final merit list notified in the website మరి December 4th only are eligible to exercise their web options for this revised phase 3 council as per the following schedule. మనకి ఎప్పుడంటే వెబ్ ఆప్షన్స్ 15వ తారీఖు నుంచి 6 గంటలు, సాయంత్రం 6 గంటలు. నేను ఈ వీడియో చేసింది నైట్ 10. మరి మీకు 16వ తారీఖుని రేపు మండే 11 లోపు అయితే వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవాలి. మరి మీకు టైం అయితే ఉందో 24 అవర్స్ అయితే వీళ్ళు టైం ఇవ్వటం, 24 అవర్స్ కూడా ఇవ్వాల. ఎందుకంటే ఇప్పుడు 6 పెట్టాడు కదా, 12 అవర్స్ ఇచ్చాడు టైము, 12 అవర్స్ టైం ఇచ్చాడు. ఈ అవకాశాన్ని ఉపయోగించండి ప్రతి ఒక్కళ్ళు. ఎవరికైతే థర్డ్ ఫేజ్లో మరి హోమియోపతి, ఆయుర్వేదం కానీ మరి యునానీ కోర్సులు ఎవరైతే ఆయుష్ కోర్సులో చేరాలనుకున్నా ఇది మంచి అవకాశంగా ఉపయోగించుకోవాలి. మరి అదేవిధంగా మరి ఖాళీల వివరాలకు వస్తే BAMS SVU added seats for revised phase 3. మరి SV VAT government the revised seats ఎన్ని ఉన్నాయి? 1, 2, 4, 5, 6, 7, మొత్తము 7 ఉన్నాయి. 7 ఉన్నాయి ఇక్కడ. మరి 7 లోకల్లో, మరి అన్రిజర్వ్డ్ అయితే 1 ఉన్నాయి. మొత్తం 8 సీట్లు అయితే ఉన్నాయి. 1 seat ALR general kept vacant under NCC quota academic year ఇది పెడతాం జరిగింది. Please keep in touch. University వెబ్సైట్ని అయితే మీరు చెక్ చేసుకోండి. మరి ఈ విధంగా మరి seats available UG AYUSH revised phase 3 of counselling for the academic year. మరి ఫీజెస్ మరి ఈ కాంపిటెంట్ అథారిటీ కూడా సీట్స్ అయితే బాగానే ఉన్నాయి. మరి ప్రతి ఒక్కరు కూడా సీటు వచ్చే అవకాశం ఉంది. మరి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. అబ్దుల్ హకీం యునానీ కాలేజ్ హాస్పిటల్ కర్నూలులో BUMS 3 సీట్లు ఉండి, not reported 22, మొత్తం 25 సీట్లు ఉండి. వీళ్ళైతే not reported. ఎవరైతే Allu Ramalingaiah government homeo medical college Rajamahendravaram, మరి ఇది not reported 5 సీట్లు ఉండి 5 ఉండటం జరిగింది. ఏఎస్ఆర్ హోమియో మెడికల్ కాలేజీ 17 సీట్లు అయితే ఉండటం జరిగింది. మరి Gururaju government homeo medical college గుడివాడలో 5 సీట్లు ఉండటం జరిగింది. గవర్నమెంట్ హోమియో మెడికల్ కాలేజ్ కడపలో 6 సీట్లు, కేకేసి హోమియో మెడికల్ కాలేజ్ పుత్తూరులో 17 సీట్లు ఉండటం జరిగింది. Not reported. వీళ్ళందరూ not reported. అనవసరంగా ఫేజ్ 2లో మరి మీరు చేరితేనే పెట్టుకోండి, అబద్ధం ఎందుకైనా. మరి రియల్గా if you are interested, if you are join, otherwise exercise web options, otherwise not required. మరి ఎందుకంటే మీ తర్వాత వాళ్ళకి అవకాశం వస్తుంది కదా, గవర్నమెంట్ వాళ్ళకి కూడా పని తప్పిద్ది, వాళ్ళు నెక్స్ట్ పేజ్కి పెట్టుకోవడానికి పని తప్పిద్ది, మీ తర్వాత వాళ్ళకి అవకాశం కూడా టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. మరి అదేవిధంగా మహారాజ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హోమియోపతికి నెల్లిమర్ల 16 సీట్లు ఖాళీగా ఉండి, శ్రీ ఆది సద్గురు గుంతకల్లో 18 సీట్లు ఖాళీగా ఉండి, ఎన్ఆర్ఎస్ ఆయుర్వేద కాలేజ్ ఎంజీ రోడ్ విజయవాడలో 2 సీట్లు ఖాళీగా ఉండి, శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేద కాలేజీ తిరుపతిలో 7 సీట్లు అయితే ఖాళీగా ఉండటం జరిగింది. శ్రీ ఆది సద్గురు గుంతకల్ మెడికల్ ఆయుర్వేద కాలేజీలో 11 సీట్లు అయితే ఖాళీగా ఉండటం జరిగింది. సీట్స్ అయితే అందరికీ వస్తాయి. If you are really interested to join in Ayurveda, homeopathy, Unani కోర్సులో, then you will get the seat definitely, then 100% sure. ప్రతి ఒక్కళ్ళు 100% సీట్ వస్తుంది. మీరు అనవసరంగా మరి లాంగ్ టర్మ్ తీసుకునే వాళ్ళు అయితే మీకు ఎంబీబీఎస్ ఇంట్రెస్ట్ ఉండాలంటే లాంగ్ టర్మ్ తీసుకోండి. నాకు ఎంబీబీఎస్ వద్దు, నాకు యునాని హోమియోపతి అయినా పర్లేదు, బీడిఎస్ అయినా పర్లేదు అనుకుంటే మరి దీనికి రండి. మరి థర్డ్ ఫేజ్లో మీకు వచ్చే ఛాన్స్ ఉంది. మీ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్ పిల్లలు మరి నీటుకు సంబంధించినవి కూడా మనం చెప్తూ ఉంటాం. నీట్ 2025 నోటిఫికేషన్ త్వరలో రానుంది, దానికి సంబంధించిన అప్డేట్ కూడా మరి చెప్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మరి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఏంటంటే ఇది జస్ట్ దీనికి కావాల్సింది మనం ఏమి మనీ కట్టాల్సిన అవసరం లేదు. ఫ్రీగా సబ్స్క్రిప్షను, ఫ్రీగా మీకు ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను. మరి టైం టు టైము మీకు ప్రొవైడ్ చేయటం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరి ముఖ్యంగా ఈ యొక్క లాస్ట్ ముగించే ముందు మరి 15వ తారీఖు 6:30 నుంచి మరి 16వ తారీఖు 11 మార్నింగ్ 11 లోపు అయితే మీరు వెబ్ ఆప్షన్ మీకు 12 అవర్స్ టైం ఇవ్వటం అయితే జరిగింది. 12-13 అవర్స్ అయితే టైం ఇచ్చారు. ఈ వెబ్సైట్ని క్లిక్ చేస్తే మీరు టకాటకా పెట్టేసుకోవచ్చు. మీకు 2 డేస్లో 1 డేలో మరి సీట్ అలాట్మెంట్ కూడా రావటం జరుగుతుంది. మీరు ఆల్ the best చెప్తున్నాను స్టూడెంట్స్. Thank you, bye.